Hi, hello, my name is Siri. Welcome to my channel. మీకోసం జీలకర్రను యాడ్ చేసుకోండి. తర్వాత మిరియాలు, వెల్లుల్లి, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క యాడ్ చేసుకొని మిక్స్, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్, ధనియా పౌడర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. దీన్ని పక్కన ఉంచుకొని ఒక 5 ఎగ్స్ తీసుకొని ఒక బౌల్లో ఇలా రెడీ పెట్టుకోండి. తర్వాత ఒక బౌల్లో సరిపోయేంత ఆయిల్ పోసుకొని అందులో జీలకర్ర, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకుని యాడ్ చేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని అందులో యాడ్ చేయండి. యాడ్ చేసి పైనుండి కొద్దిగా పసుపుని యాడ్ చేయండి. ఇప్పుడు మిక్స్ చేయొద్దు, అలాగే ఫ్రై అవ్వనివ్వండి. ఒక 2 మినిట్స్ తర్వాత దీన్ని తిప్పుతూ మళ్ళీ ఇంకో సైడ్ ఫ్రై చేయండి. చూడండి, బాగా ఫ్రై అయిన తర్వాత ఎగ్ మిశ్రమాన్ని పక్కకు అనేసి అదే ఆయిల్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారం పేస్ట్ని ఫ్రై చేయండి. ఒక 2 మినిట్స్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేయండి. కారం ఎగ్ బాగా కలిసేలా మిక్స్ చేసుకోండి. ఒక 1 మినిట్ పాటు బాగా మిక్స్ చేయండి. తర్వాత కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేయండి. మిక్స్ చేయండి యాడ్ చేసి. ఇప్పుడు yummy yummy egg fry ready అయిపోయిందండి. మనకు నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎమ్మీ ఎమ్మీగా, కారం కారంగా చాలా బాగుంటుందండి. చూడండి, చాలా బాగుంటుంది. Thank you. Like, subscribe, share my channel.